అన్న చెల్లెలు ఇద్దరు కూడా సీట్లు అడిగారు.
హ్మ్.
ఇద్దరు అడిగితే ఆయన నన్ను అడిగాడు, దిలీప్ ఇద్దరు ఇస్తే ఉద్యమ పార్టీ కదా గొడవ అయితే ఇద్దరితో మాట్లాడి ఒకళ్ళనే చూజ్ చేసుకోమంటే మీకు చెప్పావు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇద్దరితో మాట్లాడి మీరు ఇద్దరు అడగకండి, ఎవరో ఒకళ్ళు అడిగితేనే అదే కష్టం చేయడం అని చెప్తే వాళ్ళిద్దరు మాట్లాడుకుని ఈ అమ్మాయి నాకు చెప్పింది, మీ ఇద్దరం మాట్లాడుకున్నాం, అన్నయ్యకి ఈసారి నేను వదిలేస్తున్నా, నేను ఉండట్లేదు, పాలిటి కాంటెస్ట్లో లేను, ఆయన చేయమని అన్నాడు.
ఆ! ఏమని? హ్మ్.
అప్పుడే అతను ఎంపీ చేద్దాం అనుకున్నాడు. నేను సర్వే ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం కేసీఆర్ చూసి ఎదురై ఓడిపోతుంది కరీంనగర్, సిరిసిల్ల పోని ఇక్కడ మార్చాడు.
హ్మ్.
అక్కడ నూట యాభై ఓట్లతో పుటాపుటికి గెలిచాడు.
ఓకే.
అప్పుడు ఆమె విత్డ్రా అయిపోయింది.
గెలిచాడు. హ్మ్.
విత్డ్రా అయిపోయిన తర్వాత అప్పుడే అడిగింది, ఇవ్వలే, కాంప్రమైజ్ అయింది అన్నతో.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ టైం వచ్చే వరకు జాగృతి పెట్టింది. ఆ జాగృతి మనం ఇదివరకు సార్ అనుకున్నాం, సంస్థాగత నిర్మాణం టీఆర్ఎస్ కంటే గట్టి.
హ్మ్. అవును. అప్పుడు. హ్మ్.
మొన్న తను కూడా అందా మాట, చాలా కష్టపడ్డా, ఇది చేసి అది చేసి చేసింది.
అవునవునవును. హ్మ్.
ఈ గుర్తింపు తెచ్చుకున్నాక డెఫినెట్లీ ఆయన పిలిచి ఇచ్చాడు అనేది నేను కూడా అన్నా.
హ్మ్.
ఆయన పిలిచి ఇవ్వాల్సిన పరిస్థితి తెచ్చింది ఆమె, అంత పవర్ఫుల్ ఆర్గనైజేషన్ క్రియేట్ చేసింది ప్యారల్గా అని చెప్తే నిజంగా కూడా ఆయన పిలిచి ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
అట్లా వచ్చింది ఆ ఎంట్రీ.